హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా ఈరోజు ఏ వీడియోతో వచ్చారు, అసలు ఏం చేస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఈ వీడియో మాకు అర్థం కావట్లేదు అని మీరు అందరూ అనుకుంటున్నారు కదా. ఆ విషయం నాకు తెలుసులేండి. మరి ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్ళిపోదామా? అదేనండి, నేను మా ఇంటికి వెళ్తాను, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మీకు పరిచయం చేస్తాను అని ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో మీరు అందరూ చూసే ఉంటారు. అది చూస్తే కనుక మీకు ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఒక చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తర్వాత చూద్దురు. ముందుగా ఈ వీడియో అయితే కంటిన్యూ చేద్దాము. అయితే నేను మీ అందరికీ చెప్పినట్టుగా మా ఇంటికి వచ్చానండి. రాగానే అమ్మ వాళ్ళతో నేనేమన్నాను అంటే, మా సబ్స్క్రైబర్స్ అందరికీ మిమ్మల్ని పరిచయం చేస్తాను, మీరు చేసే వర్క్ ఏంటి, అసలు మీరు చేసే పని ఏంటి అనేది మొత్తం వాళ్ళందరికీ నేను చెప్పాలని అనుకుంటున్నానమ్మా, మరి మీరు అందరూ రెడీయా అని అడిగాను. అప్పుడు వాళ్ళు ఏమని సమాధానం ఇచ్చారంటే, అబ్బో నువ్వు కావాలంటే వీడియో తీసుకుంటే తీసుకో తప్ప మేం పడకుండా తెయ్యి, మాకు ముందే సిగ్గవుతుంది, మేమైతే యూట్యూబ్లో కనిపించము, నీ ఇష్టం తర్వాత అని కరాఖండిగా చెప్పేశారు. ఇంకేం చేస్తామండి, తప్పదు కదా. ఇప్పుడు వాళ్ళ భయం వాళ్ళకుంటుంది. భయం అంటే కనిపించడానికి అందరూ ఇష్టపడరు కదండి. యూట్యూబ్లో కనిపించాలని అందరి మైండ్ ఒకలా ఉండాలని లేదు కదా. అందులోకి పల్లెటూరి వాతావరణం అంటే ఇంకా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. నేను కూడా అక్కడే పుట్టి పెరిగానండి, కాదని అనడం లేదు. కానీ సిటీకి వచ్చేసరికి ఎవరైనా కొంచెం మార్పు అనేది సహజమే కదండి. కొంచెం నాకు ధైర్యం ఎక్కువ, మా వాళ్ళకి కొంచెం ధైర్యం తక్కువ ఉంది. దానివల్ల కనబడడానికి వాళ్ళు ఇష్టపడలేదు. అందువలన నేనే వాళ్ళ కనపడకుండా వీడియోని నీట్గా తీయడానికి ప్రయత్నం చేసి ఈ వీడియోని అప్లోడ్ చేసేస్తున్నాను. మరి అసలు మా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు చేస్తున్న పని ఏంటి, అసలు మీరు అక్కడ నేను మాట్లాడుతూ ఉండగా మీరు అక్కడ వీడియో చూస్తున్నారు కదా, వాళ్ళు చేస్తున్న పని ఏమిటి అనేది మరి మీకు వివరంగా చెప్పాలని అనుకుంటున్నాను. మరి నేను రెడీగా ఉన్నాను, మరి మీరు రెడీయా? సరేనండి. వాళ్ళైతే ఫేసులు కనిపించకుండా తీయమన్నారు కాబట్టి తీసేస్తున్నాను. కానీ మరి మేము ఎంతమంది అక్క చెల్లెలు, ఎంతమంది అన్నదమ్ములు అనేది పరిచయం చేయాలి కదండి మీ అందరికీ. అందువలన నేను పరిచయం చేయడానికి రెడీ అయ్యాను. మేము నలుగురు అక్క చెల్లెలు అండి, నలుగురు అన్నదమ్ములు, అంటే నలుగురు తమ్ముళ్ళు నాకు, ముగ్గురు చెల్లెళ్ళు, అమ్మ నాన్న. ప్రజెంట్ అయితే నాన్నగారు లేరు, చనిపోయారు. ఇంకా అప్పటి నుండి అమ్మ వాళ్ళు హోటల్ నడుపుకొని అలాగే జీవనోపాధి చేస్తున్నారు. ఇంకా నేను అక్కడ ఉన్నప్పుడు కూడా హోటల్ కూడా నడిపేవారండి. తర్వాత నాకు మ్యారేజ్ అయ్యాక బయటకు వచ్చేసాను. ఇంకా అప్పటి నుండి అమ్మ వాళ్ళకి అదే కంటిన్యూ అయిపోయింది. మేము ఉంటుంది మాత్రం అద్దె ఇల్లు అండి.
అక్కడే దాదాపుగా 15 సంవత్సరాల నుంచి అనుకుంటా అమ్మ వాళ్ళు అదే వ్యాపారం కంటిన్యూ చేసేసారు. మా ఫ్యామిలీ గురించి మీ అందరికీ చెప్పేశాను కనుక ఇక అసలు వీడియోలోకి వెళ్ళిపోదామా? మీ అందరికీ అర్థమైపోయే ఉంటుందండి, మా అమ్మ వాళ్ళది హోటల్ అనగానే అది ఇడ్లీ పిండి అని ఇంక నేను చెప్పవసరం లేదు. ఆ పిండి కలుపుతుంది చూడండి, ఆమె మా చెల్లెలండి. మా చెల్లె, అమ్మ, ఇంకిద్దరు తమ్ముళ్ళు, ఇంకా నలుగురు కలిపేసి హోటల్ రన్ చేస్తున్నారండి. అయితే ఇప్పుడు తను ఇడ్లీ పిండి కలుపుతుంది. ముందుగా మినపప్పు రుబ్బేసుకుని పిండి కింద, తర్వాత ఇడ్లీని ఒక కడిగేసినట్టుందండి. అప్పుడు నేను చూస్తే వీడియో తీసేదాన్ని. తర్వాత అన్నీ తీసుకొచ్చి గుమ్మాలో పెట్టేటప్పటికి ఇంకా వీడియో తీయాలని ఓపెన్ చేసి ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేశానండి. మరి ఇప్పుడు అన్నీ కలిపేసి పెట్టుకుంటే మార్నింగ్కి పిండి బాగా కొంచెం పులిసినట్టు అవుతుంది, బాగుంటుంది, ఇడ్లీలు కూడా గుల్లగా వస్తాయి కదండి. దానివల్ల ముందుగానే పిండి కలిపేసి పెట్టుకుంటుంది. తిననే కదండి, ఎవరైనా అలా చేస్తారనుకోండి. అంటే నేను మీకు మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఇప్పుడు ఒక్కొక్క పిండి ఒక్కొక్క పిండి కలుపుకొని ఒకటే పెద్ద గిన్నె లేక చిన్న చిన్నగా కలుపుకొని అందులో వేసుకుంటుందండి. ఇప్పుడు మళ్ళీ అందులో వేసింది కాకుండా దాన్ని మళ్ళీ 2-3 గిన్నెల్లో ఒక క్యాన్లో కూడా వేసిందండి. ఇప్పుడు అంత నీట్గా చేసుకుని పెట్టుకుంటే మార్నింగ్ కల్లా కొంచెం పిండి బాగుంటుంది. అదే అలాగే వదిలేసింది అనుకోండి, ఏమవుతుంది, పిండి అంతా పొంగిపోద్ది అనమాట. అందుకే అలా పొంగిపోకుండా క్యాన్ తీసి చూడండి, ఈ క్యాన్లో కొంచెం, ఆ గిన్నెలో కొంచెం అలా అలా పిండి వేసుకుంటూ వచ్చిందండి. మా చెల్లె అయితే ఒకటికి 10 సార్లు చెప్పిందండి నాకు, నా ఫేస్ అస్సలు తీయొద్దు, నేను అస్సలు యూట్యూబ్లో కనిపించొద్దు, నువ్వు అలా అయితేనే వీడియో తీయండి. అబ్బా నేను చాలా కవర్ చేస్తూ కవర్ చేస్తూ బాగా ఆలోచించి వీడియో తీశానండి. ఆహా, ఇడ్లీ పిండి ఎంత తెల్లగా కనిపిస్తుందో చూడండి. భలే భలే ఇడ్లీలు తిన్నారంటే మర్చిపోరు, ఒకసారి తింటాకి రండి, చాలా బాగుంటాయి ఇడ్లీ. ఏంటి అందరూ పారిపోదాం అనుకుంటున్నారా? వద్దులేండి, ఇక పాడను. కానీ మొత్తానికి అయితే మా చెల్లె ఇడ్లీ పిండి కలిపేసి పక్కన పెట్టేసిందండి. ఇంకా కొంచెం మిగిలినట్టుంది, తీస్తుంది నెమ్మదిగా. హోటల్ పని అంటే చాలా కష్టమండి. అంటే ఈ హోటల్ రన్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది, నేను కూడా చూశాను కనుక నేను చెబుతున్నానండి. వీళ్ళు ఇప్పుడు ఈవినింగ్ అంతా వర్క్ చేస్తున్నారు కదా, ఈవినింగ్ ఇడ్లీ పిండి కలుపుకొని పెట్టుకుని, దానికంటే ముందు మినపప్పు కడగాలి, ఇడ్లీ నూక కడగాలి, నానబెట్టాలి, కడగాలి, మినపప్పు నానబెట్టాలి, రుబ్బాలి, అదొక ప్రాసెస్. అది అయ్యాక ఇప్పుడు మీకు వీడియోలో చూశారు కదా, పిండి అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవడం.
మళ్ళీ మార్నింగ్ ఏమేం కావాలి, పచ్చిమిర్చి పచ్చడికి కావాలి కనుక చట్నీ చేయడానికి దానికి పచ్చిమిర్చి అన్నీ ఒలిచి పెట్టుకోవడం. ఇంకా ఒకటే హడావిడి హడావిడి అండి. ఇంక ఈ వర్క్ చేసేవాళ్ళకి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. మొత్తానికి ఎలాగైతేనండి పిండి అంతా కలిపేసింది, పెద్ద గిన్నెలో వేసేసి కలిపేసాక కుక్కర్ గిన్నెలో కొంచెం, క్యాన్లో కొంచెం కొంచెం ఎల్తి ఎల్తిగా పెట్టేసి మూతలు పెట్టేస్తుందండి.
నిజం చెప్పాలంటేనండి ఈ హోటల్ పని చాలా కష్టమండి.
ఏదో అమ్మేస్తున్నారు తినేస్తాము అని అంటే చాలా ఈజీ అని అనుకుంటారు కానండి, నేను నాకు తెలిసిన దగ్గర నుంచి నేను చూశాను కనుక, నేను ఆ బాధల నుంచి వచ్చాను కనుక నాకు తెలుసండి. మనం 10 మంది ఉన్నాం అనుకోండి, 10 మందికి పని ఉంటుంది.
మా చెల్లె అయితే ఆ పిండి కలపడానికి చాలా టైం తీసుకుని కలిపింది.
మొత్తానికి పిండి అయితే కలిపేసి పెట్టేసుకుందండి. ఇంకా మార్నింగ్ లేసాక ఇడ్లీ ఎలా పెడుతున్నారు ఏంటి అనేది చూపిస్తానండి. వీళ్ళు ఉదయాన్నే 3:30 ఆ టైంకి లేచిపోయారండి మా వాళ్ళు. 3:30 4 అవుతుందని చెప్పారు. ఫస్ట్ కంట మా చెల్లె లేచిందండి. మా చెల్లె లేచి తను ఇంకా హోటల్ పనికి ఏమేం కావాలి ఏమేమి వండాలి అనేసి అన్నీ తను రెడీ చేసేసుకుంటుంది. తన వెనకాల మా అమ్మగారు లేచారు. నేనేమో రాత్రి నిద్రపోయే ముందే 10 నిమిషాలు తక్కువ 5 గంటలకు అలారం పెట్టుకున్నాను. ఎందుకంటే నేను వీడియో తీయాలి కనుక ముందు నుంచి వాళ్ళు ఏమేం చేస్తున్నారో అని లైన్గా చూస్తేనే నేను వీడియో అప్లోడ్ చేయగలను, లేకపోతే లేదు, మధ్యలో వెళ్ళకూడదు అని మైండ్లో పెట్టుకుని ఉదయాన్నే లేచాను. నేను లేచేసరికి వాళ్ళు ఏమన్నా రెడీ చేసారా, అన్నీ వండేసారా అని హడావిడిగా హడావిడిగా వచ్చేసరికి అక్కడే కదండి లేచి చూసేసరికి మా అమ్మగారు మాత్రం ఆ ఇడ్లీ గుడ్లు ఉంటాయి కదండి, అవి శుభ్రంగా ముందు నానబెట్టేసుకుని తడి చేసుకుని ఇడ్లీలు వేయడానికి ప్రతి రేకుల మీద ఆ ఇడ్లీ గుడ్లు వేసి పక్కన పెట్టారు. అలా ఎందుకు పెట్టారు అంటే మా చెల్లి వచ్చి ఇడ్లీ వేస్తుందండి, అక్కడ మా అమ్మగారి డ్యూటీ అయిపోయింది. ఇక్కడేమో గ్రైండర్లో చట్నీలు అలుగుతుంది. అక్కడ రేకులు వీడియో అయిపోయాక నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ఈ లోపల చట్నీ కూడా వీడియో తీద్దాము అని తీస్తున్నాను. ఇంతకీ ఇదేమి చట్నీ మీ అందరికీ తెలుసా? కొబ్బరి శనగపప్పు చట్నీ అండి. చాలా బాగుంటుంది కదండి. వీళ్ళు హోటల్లో టిఫిన్లకు అన్నీ రెడీ చేస్తున్నారు కదండి. ఈ లోపల కొంచెం టీ తాగితే రిలాక్స్గా ఉంటుంది అనేసి టీ పెట్టారండి. మా చెల్లె వచ్చి ఆ టీ అంతా వడపోస్తుందండి. ఉదయాన్నే టీ తాగితే ఆ మజాయే వేరు కదండి. చాయ్ చమక్కరో చూడరా బాయ్.
ఏంటి మళ్ళీ పాటలు మొదలెట్టేస్తుందిరా బాబు అనుకుంటున్నారా? సరదాగా టైంపాస్ కండి, లైట్గా తీసుకోండి. ఆహా కొబ్బరి చట్నీ చాలా రుచిగాను ఉంటుంది మరి. సరే కానివ్వండి, పాటలు తర్వాత పాడదాం. కానీ అక్కడ అమ్మ ఏమేమి వేస్తుంది అని అడిగాను. మీకు కూడా చెప్పాలి కదండి, అందువల్ల నేను అడగవలసి వచ్చింది. ముందుగా శనగపప్పు వేసిందండి. శనగపప్పు కాకుండా పచ్చిమిర్చి వేసేసింది, వేయించిన పచ్చిమిర్చి. ఆ తర్వాత శనగపప్పు వేసింది. బాగా నలిగిపోయాక ఇప్పుడు చింతపండు వేసిందండి. డైరెక్ట్ చింతపండు వేస్తే ముక్క ముక్కల్లో తగిలిద్ది కదండి, అది నీళ్ళల్లో నానబెట్టి వేసింది. అలా చేస్తేనే మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏం చట్నీ అబ్బా అని మళ్ళీ ఫోన్ తీసుకొచ్చి ఎక్కువ వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే బొంబాయి చట్నీ అండి. శనగపిండి వాటర్లో వేసి కలిపేసి పక్కన పెట్టుకుంటుంది. శనగపిండి చట్నీ కూడా చేస్తున్నారమ్మ, రెండు చట్నీలా అని అడిగాను. ఆ రెండు చట్నీలు చేస్తున్నాం అన్నారు. సరే అన్నానండి. ఇంకో ఇక్కడ మళ్ళీ చట్నీ నలిగింది కదండి, చూసాం కదా. అంటే మళ్ళీ అక్కడికి వీడియో తీయడానికి వచ్చాను. ఇక్కడ తీస్తున్నాను, అక్కడ తీస్తున్నాను, అక్కడ తీస్తున్నాను, ఇక్కడ తీస్తున్నాను. ఫోన్ పుచ్చుకొని తిరగడమే అయిపోతుందండి నాకు. మళ్ళీ ఇక్కడ స్టవ్ మీద ఇది ఏంటబ్బా అని అనుకున్నాను ముందు. నేను అడిగితే బొంబాయి చట్నీ చేయాలి కదా, దానికి వాటర్ పోపులు పెట్టేసి వాటర్ పోసామన్నారు. అక్కడ వీడియో తీస్తున్నప్పుడు ఈ పోపులే వేసేసారు. దానివల్ల నేను వీడియో తీయడానికి అవ్వలేదు. నేను చాలా ఈజీగా వీడియో తీసేస్తున్నానండి. అదిగోండి ఇక్కడ టీ పెట్టారు కదండి, ఇందాక మూతుంది. నేను వీడియో తీస్తూ కూర్చున్నా టీ చల్లారిపోతుందని మా అమ్మ పక్కన మా చెల్లె పక్కన అంటూనే ఉన్నారండి. ఎందుకంటే అప్పటికే నేను బ్రష్ చేసుకుని వచ్చాను. సరే మొత్తానికైతే టీ తాగానండి. అక్కడ టీ తాగే లోపల మా అమ్మ ఏం చేసిందండి, మీ అందరికీ చెబుతాను వినండి. బొంబాయి చట్నీ చేసేటప్పుడు నేను వీడియో తీద్దామని అనుకున్నా. ఈ లోపల ఒకేసారి వెళ్ళి బొంబాయి చట్నీలో శనగపిండి పోసేసిందండి. ఇప్పుడు నీళ్లు పోసిన చూడండి లాస్ట్లో, అవే నేను వీడియో తీయగలిగాను. సర్లేండి, మొత్తానికైతే హడావిడి హడావిడిగా చేస్తున్నారు కదా, ఏం కాదులే అని అనుకున్నాను. మొత్తానికైతే అటు తిరిగి ఇటు తిరిగి బొంబాయి చట్నీ మాత్రం రెడీ అయిపోతుందండి. రుచి ఉంటుంది బొంబాయి చట్నీ. మీ అందరికీ ఒక విషయం చెప్తానండి. బొంబాయి చట్నీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం స్టవ్ మీద పెట్టి కలుపుతాం కదండి. అలా కలిపేశాక దగ్గరకు వచ్చింది అన్నప్పుడు దించేయాలి. అదే ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టి ఉంచారనుకోండి, పిండి విరిగిపోతుంది అనమాట. పిండి విరిగిపోయినప్పుడు ఏమవుతుందండి, పల్చగా అయిపోతుంది కొంచెం సేపటికి. అందుకనే ఎక్కువ స్టవ్ మీద పెట్టకుండా నీళ్ళు మరిగేటప్పుడు వేస్తాం కదండి, దగ్గరకు వచ్చేటప్పుడు తీసేయాలి. ఓకేనండి. అదిగోండి శనగపప్పు చట్నీ ఇంకా నలుగుతుంది.
ఈ నలిగే లోపల చెల్లె ఇడ్లీ పెట్టేస్తుందండి అక్కడ. ఇందాక అమ్మ రేకులు తడిపేసి పెట్టింది కదండి, అదే రేకులు కడిగేసేసి తర్వాత ఇడ్లీ గుడ్డలు ఉన్నాయి కదండి, అవన్నీ కడిగేసి పెట్టింది కదా. చెల్లె వచ్చి ఇడ్లీలు పెట్టేస్తుంది. వీళ్ళు స్పెషాలిటీ ఏంటంటేనండి, ఇడ్లీ గుడ్డలకు కూడా నీట్గా దారాలు బయటకు రాకుండా చాలా నీట్గా కుట్టించారు. అటు ఇటు దారాలు వచ్చేసినాయి అనుకోండి, ఇడ్లీ కూడా తినాలని అనిపించదు, చిరాకు అనిపిస్తుంది. నాకు ఈ ఒక్క పద్ధతి అయితే బాగా నచ్చిందండి. దారాలు అవి కనిపించకుండా కుట్టారు, చాలా నీట్గా చేస్తున్నారు అనమాట. ఏ పని అయినా మనం ఎంత శుభ్రంగా చేస్తే అంత జనం కూడా వస్తారు కదండి. మొత్తానికి అయితే ఒక్కొక్క రేకు ఒక్కొక్క రేకు ఇడ్లీ పెట్టేస్తుందండి. నేను ముందుగా స్టార్టింగ్లో చూపించలేదని మళ్ళీ ఒకసారి వీడియో తీస్తున్నానండి. అదిగోండి, మొత్తానికైతే ఇడ్లీలన్నీ పెట్టేసి సర్దేస్తుంది. అలా పెడుతున్నావు, నొక్కినట్టు పెడుతున్నావు ఎందుకు, ఇడ్లీలు బాగా వస్తాయని అడిగాను నేను తనని. అలా పెడితే ఇడ్లీలు చాలా నీట్గా వచ్చేస్తాయి, ఇడ్లీలు ఉడికాక చూడు అంది. సరే అన్నానండి. ఎందుకంటే నేను ఇలా ఇడ్లీలు అవి నేను ఎప్పుడు పెట్టలేదు, పైన ఏమైనా పనులు ఉంటే చూడడం అలా చేసేదాన్ని. చాలా సంవత్సరాలు కూడా అవుతుందండి నేనైతే వీటి జోలికి వెళ్ళి. ఒక రేకుకొచ్చి 19 ఇడ్లీలో ఎన్నో అన్నారండి. మొత్తం 96, 94 ఇడ్లీలు అన్నారు. నేను రేకులు అయితే గుర్తుపెట్టుకోలేదు. మొత్తానికైతే మాత్రం ఒక వాయి కింద అయితే వేశారు. అదిగోండి, ఇడ్లీలైన మొత్తం కలిపిన పిండిని అలా పెట్టేసి ఇడ్లీల కింద పెట్టేసి గిన్నె రెడీ చేసి పెట్టారు. అదిగోండి, మొత్తానికైతే ఆ పైన ఒక రేకు పెట్టేశారు. ఇంకా లాస్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మూత పెట్టాలి. అదిగో మూత కూడా పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ డ్యూటీలోకి ఎంటర్ అవుతున్నాడు మా చిన్న హీరో అండి, అంటే మా ఆఖరి తమ్ముడు. వాడు ఇప్పుడు ఆ ఇడ్లీలు స్టవ్ మీద పెట్టడానికి వచ్చాడండి. ఆ గిన్నె అమ్మ వాళ్ళు కొంచెం మొయ్యలేకండి, చిన్నోడు కదా అని వాడు పెడుతున్నాడు. ఇందాక మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను నేను. అదిగోండి, ఆ విషయమే చెప్దాం అనుకున్నాను. మా అమ్మని మీకు చూపించలేదు కదా అందాం అనుకున్నా. బొంబాయి చట్నీ చేసినప్పుడు అక్కడ అమ్మేనండి. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ చట్నీ తీస్తుంది. నేను స్టార్టింగ్లో చట్నీ తీసినప్పుడు చట్నీ తీస్తున్నప్పుడు అక్కడ ఉన్నాను కదా, ఇప్పుడు మళ్ళీ రెండోసారి వేస్తుందండి అమ్మ. ఇదిగోండి ఇక్కడ ఇడ్లీలు అయితే ఉడికిపోయినాయి. చెల్లె వచ్చింది. చెల్లె వచ్చి ఆ ఇడ్లీలన్నీ తీసేస్తుందండి. అదిగోండి చూడండి, చాలా బాగా వచ్చాయి కదండి ఇడ్లీలు, మల్లె పువ్వుల్లా ఉన్నాయి.
ఇడ్లీ పాప ఇడ్లీ పాప సాంబారు కావాలా, అమ్మ వాళ్ళ హోటల్లోన శనగపప్పు బొంబాయి చట్నీ ఉంది. మీరందరూ ఒక నిజం చెప్పండి, ఇడ్లీ చూస్తే తినాలి అనిపిస్తుంది కదండి, అందుకే అమ్మడానికి పట్టుకెళ్ళిపోయారు. ఇక్కడ అమ్మ చట్నీ తీసేసింది. రెండోసారి మళ్ళీ చట్నీ చేయాలి కదా, అది సరిపోదు, అందుకనే పచ్చిమిరపకాయలు వేసింది. నేను వచ్చి నెమ్మదిగా వీడియో తీశాను. అదిగోండి కాస్త ఉప్పు వేసింది. ఆ తర్వాత ఇంకేమి వేస్తుందా అని ఫోన్ పట్టుకుని ఎదురు చూస్తూ నుంచున్నాను. అదిగోండి అనుకున్నట్లుగానే శనగపప్పు వేసేసింది. అనుకున్నట్టు అని ఎందుకంటున్నానేమో, శనగపప్పు వేయలేదేంటి అని అనుకున్నాను. ఆ తర్వాత వాటర్ వేస్తుంది. ఈ లోపల ఈ చట్నీ కూడా నలుగుతుంది. ఏ హోటల్లోనైనా కానండి, చట్నీ బాగుందనుకోండి టిఫిన్ కూడా ఎక్కువ తింటారండి. 4 ఇడ్లీలు తినేవాళ్ళు 6, 8 ఇడ్లీలు కూడా తింటారు. చట్నీ బాగోలేదనుకోండి ఇడ్లీలు చాలామంది తినరండి. అది ఇడ్లీ అయినా బజ్జీ అయినా పెసరట్టు అయినా మినపట్టు అయినా ఏదైనా కానివ్వండి, చట్నీని బట్టే బాగుంటుందండి ఏ టిఫిన్ అయినా సరే. అదిగోండి మా ఇంట్లో సెకండ్ హీరో బజ్జీల పిండితో ఎంట్రీ ఇచ్చాడు. తిన ఫేస్ కూడా చూపించొద్దు అని చెప్పాడండి. సర్లే నీ ఫేస్ కూడా చూపించలే అని ఆ బజ్జీల పిండి కలుపుతూ ఉన్న చేతిని ఆ పిండిని మాత్రం చూపిస్తున్నాను మీకు. మొత్తానికి అయితే మా తమ్ముడు బజ్జీల పిండి కలపడం మాత్రం పూర్తి చేసేసాడు. అక్కడ వీడియో తీయడం పూర్తయ్యాక తొందర తొందరగా మళ్ళీ లోపలికి వచ్చేసానండి. ఎందుకో తెలుసా, మా అమ్మ ఏదో చేసేస్తుంది లోపల, ఇది కూడా వీడియో తీసేద్దామని వచ్చేసాను. ఏం చేస్తుందబ్బా అని అడిగాను. అడిగితే శనగపప్పు చట్నీలోకి పోపులు కావాలి కదండి, ఆ పోపులు వేయడానికని రెడీ చేస్తున్నాను అని చెప్పింది. ఆహా అలాగా అన్నాను. కరివేపాకు కూడా కోసుకుని వచ్చారండి. మా ఇంటి దగ్గర వెనకాల కరివేపాకు ఉంది, అది తీసుకుని వచ్చారు. మొత్తానికైతే కరివేపాకు కూడా వేసేసి పోపు పెట్టారు. అక్కడితో అది అయిపోయిందండి. తర్వాత ఏంటి, ఈ పక్కన కూడా వీడియో తీయి అని మా అమ్మ నన్ను పిలిచింది. ఇదేంటబ్బా అని మళ్ళీ వచ్చి చూస్తే పెసలు మా అమ్మ మిక్సీలో వేస్తుంది. సరే పెసలు ఏమన్నా కలుపుతావమ్మా అన్నాను. ఏమీ కలపము, వేస్తే లాస్ట్లో కొన్ని బియ్యం గింజలు వేస్తాము అంది. మరి మీరు పెసరట్టు 20 రూపాయలే అంటున్నారు, ఎలా గిడుతుంది, న్యాచురల్గా వేస్తున్నారని కూడా అడిగాను. ఇక్కడ అలాగైతేనే కొంటారు, లేకపోతే కొనరు. నువ్వైతే వీడియో తీసుకో ముందు చూడు మళ్ళీ అంది. సరే అమ్మ అన్నాను. ఇంక వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఏదో పేరుకి ఫార్మాలిటీకి వేసానన్న పేరుకి ఎగోండి 4 బియ్యపు గింజలు వేసింది. చూశారు కదా, బయట అయితే బియ్యం సగం పెసలు సగం వేసి చేస్తారండి. కానీ మా ఇంటి దగ్గర మాత్రం ఆ విధంగా చేయడం లేదు. నేను మీకు వీడియో తీసి చూపిస్తున్నాను కదండి, చూడండి. మొత్తానికైతే పెసర్ల పిండి నలుగుతుందండి. పెసరట్టు తింటే చాలా బాగుంటుంది, పెసరట్టు ఉప్మా ఇంకా బాగుంటుంది. అబ్బా అబ్బా భలే రుచిలే, మీరు తిన్నారంటే వదలరుగా.
అదిగోండి శనగపప్పు చట్నీ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఈ గ్రైండర్లో వేసిన చట్నీ కూడా నలిగిపోతే చాలా వరకు పని అయిపోతుందండి మా వాళ్ళకి. అదిగోండి ఇక్కడ స్టవ్ మీద ఏం పెట్టారబ్బా అని మళ్ళీ ఫోన్ తీసుకుని మళ్ళీ ఇటు పక్కకు వచ్చేసాను. ఇంతకీ ఏంటమ్మా అని అడిగితే ఉప్మా చేయడానికేనంది. ఉప్మా కూడా అమ్ముతారా అంటే పెసరట్టు ఉప్మా అయితే చాలా బాగుంటుంది, అందరూ కొంటారు కదా అని ఉప్మా కూడా చేస్తున్నాము. పెసరట్టు ఉప్మా అయితే 30 రూపాయలు అన్నారు. వట్టి పెసరట్టు అయితే 20 రూపాయలు అంటండి. 4 ఇడ్లీ 20 రూపాయలు, బజ్జీ 20 రూపాయలు. ఇక దోశ కూడా వేస్తున్నారండి, దోశ కూడా 20 అనుకుంటా. ఊతప్పం ఉంటుంది, ఊతప్పం కూడా ఇంకా అంతే ఉంటుంది కదండి. ఇంకా పల్లెటూరు కదండి, రేట్లు అక్కడ తక్కువగానే ఉంటాయి. మొత్తానికైతే మా అమ్మ పెసరట్లు పిండి రెడీ చేసేసి అక్కడ పెట్టింది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం అన్నీ కోసి పెట్టేశారండి. ఆ గిన్నెలో కూడా ఉల్లిపాయలు ఉన్నాయండి. అవి దేనికి అని అడిగాను, అది ఉల్లి బజ్జీ వేయడానికని అన్నారు. ఉల్లి బజ్జీ కూడా రెడీ చేస్తున్నారండి. అదిగోండి మొత్తానికైతే మీకు పెసరట్లు పిండి రెడీ చేసి అక్కడ పెట్టింది అమ్మ. నేను అదిగోండి నేనే మీకు చూపిస్తున్నాను అక్కడ ఒక చేతితో వీడియో తీస్తూ. అదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టారు. ఈ గిన్నెలో ఉన్న ఉల్లిపాయలు మాత్రం ఉల్లి బజ్జీ వేయడానికని కట్ చేసి పెట్టుకున్నామని చెప్పారు. మా ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళ హోటల్లో ఏమేమి దొరుకుతాయో ఒకసారి మీ అందరికీ చెబుతానండి. ఒకటి ఉప్మా, పెసరట్టు, ఇడ్లీ, బజ్జీ, ఉల్లి బజ్జీ, ఊతప్పం, దోశ, అప్పుడప్పుడు పూరీ కూడా వేస్తారంటండి. ఇప్పుడైతే ప్రజెంట్ వేయడం లేదు. ఇంతకీ నేను మీకు అన్నీ చెబుతున్నాను. ఆ పొయ్యి మీద ఏం పెట్టారు ఏంటో అనేది చెప్పానా లేదా? లేదండి, ఉప్మాకి రెడీ చేయడానికి అనేసి పెట్టారు. ఆల్రెడీ నీళ్లు మరుగుతున్నాయి. ముందున వీడియో తీద్దామంటే నాకు కుదరలేదు. ఇక్కడేంటి జరుగుతుంది, ఇక్కడేంటి అబ్బా మళ్ళీ ఫోన్ ఇచ్చుకుని ఈ పక్కకు వచ్చేసాను. మీకు ఇందాక ఉల్లిపాయలు కట్ చేసి పెట్టారని చెప్పాను కదా ఉల్లి బజ్జీ వేయడానికి. ఇక్కడ అమ్మ కలిపేస్తుంది పిండి. ఇంకా మార్నింగ్ పాపం 4 గంటలకు లేసారండి వాళ్ళు. ఇంక లేచి అమ్మ ఒక పక్క, చెల్లి ఒక పక్క, ఇద్దరు తమ్ముళ్ళు, నలుగురు కలిపి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గ్యాప్ లేకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. ఇంకా తమ్ముళ్ళకి ఇప్పుడైతే తక్కువ పనే ఉందండి. మీరు చూస్తున్నారు కదా వీడియో అంతా. వీళ్ళన్నీ వండి ఇచ్చేస్తే తమ్ముళ్ళు ఇద్దరు అక్కడ సర్దుకుంటారండి ఈ వండినవన్నీని. వాళ్ళు లేటుగానే లేచారు, 5:30కు 8 గంటలకు లేచారు వాళ్ళు. వాళ్ళకి అంత ముందు పని అంత ఉండదు కదండి. అమ్మ చెల్లి లోపలన్న పనులు చేసేసుకుంటున్నారు. నేను మాత్రం వెళ్ళి నెమ్మదిగా వీడియో తీస్తూ ఉన్నాను. మొత్తానికి అమ్మ అయితే బజ్జీల పిండి, ఉల్లి బజ్జీల పిండి కలిపేసింది. ఇది వేరే గిన్నెలో పెట్టేసిందండి. అదిగోండి అలా దగ్గరికి పెట్టేసి ఉంచుతుంది. ఇవన్నీ ఇందాక మా సెకండ్ హీరో అన్నాను కదండి, ఆ హీరో వేస్తాడు ఆ బజ్జీలు. ఇదిగోండి మా ఆఖరి హీరో అని చెప్పాను కదండి, ఆఖరి తమ్ముడు. వాడు ఆ పేపర్లన్నీ పొట్లాలు కట్టడానికి ఏమేం కావాలో అన్నీ రెడీ చేసుకుంటున్నాడు. ఈ లోపల ఇక్కడ ఉప్మా నీళ్లు మరిగిపోయినాయి. అమ్మ మళ్ళీ ఉప్మా వేసేయడానికి రెడీ అయిపోయింది. మళ్ళీ నేను వాళ్ళు ఏ పని చేస్తే ఆ పనికి వాళ్ళు ఇటు వెళ్తే అటు వెళ్ళడం, వీడియో తీయడం. ఇగో ఈ లోపల అమ్మ ఉప్మా చేసేస్తుంది, నూక వేసేసింది. మళ్ళీ ఇంకా కొంచెం నూక పట్టేలా ఉందని ఇగో మళ్ళీ కొంచెం నూక వేస్తుంది. మొత్తానికైతే పెసరట్లలోకి ఉప్మాను మాత్రం రెడీ చేసేసారు. నేను కూడా వీడియో తీసేస్తున్నాను. ఇప్పుడు అన్నీ రెడీ చేసి తమ్ముళ్ళకు అందిస్తే వాళ్ళు అక్కడ బల్ల మీద పెట్టుకుంటారండి. ఒక బండి కొనుక్కున్నాడు తమ్ముడు, ఆ బండి మీద ఇవన్నీ సర్దేసుకుంటారు. మార్నింగు 4:30కి అలా లేసారని చెప్పాను కదండి. వీళ్ళకి 11 గంటల వరకు ఏదో పనే సరిపోతుంది. అదిగోండి అన్నీ తీసుకుని వచ్చేసి ఇక్కడ సర్దేసుకున్నారు ఇద్దరు తమ్ముళ్ళును. చెల్లి అమ్మ అన్నీ అందించేశారు. వీళ్ళు తెచ్చేసే ఇంటి ముందరే బండి ఉంటుందండి. బండి కొనుక్కున్నాడు తమ్ముడు, సెకండ్ హ్యాండిల్దే. ఆ బండి మీద అన్నీ సర్దేశారు. అదిగోండి బొంబాయి చట్నీ, శనగపప్పు చట్నీ, దోశల పిండి తీసుకుంటున్నాడండి మా చిన్న తమ్ముడు. దోశ వేస్తున్నాడు చూడండి. లోపల రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి బయట పెట్టుకున్నారు.
దోశ అంటే మనకిష్టం, ఉల్లి దోశ అంటే అందరికిష్టం. ఒక మాట అండి,
తల్లి నలుగురు అంత కష్టపడితేనే కానీ పొట్ట గడవదు కదండి. దానివల్లే మా తమ్ముళ్ళు అంటే అమ్మ చెల్లి వాళ్ళందరూ బాగా కష్టపడుతున్నారండి. జీవనోపాధి బాగా గడవాలి అంటే కష్టపడక తప్పదు కదండి. ఇదిగోండి ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారని చెప్పాను కదండి. అక్కడ తమ్ముడు చట్నీలు పొట్లాలు కట్టేస్తున్నాడండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ లోపే అందరూ వచ్చేస్తారండి. అదిగోండి అక్కడ తమ్ముడు బజ్జీలు వేస్తున్నాడు, మా రెండో తమ్ముడు. ఈ ఆఖరోడండి. వాళ్ళిద్దరు హీరోలు హీరోలు అన్నాను కదా, సరదాగా నవ్వుకోవడానికి అంటున్నానండి. వారి ఏమి బజ్జీ చాలా సూపర్గా ఉంటుందండి. గుల్ల గుల్లగా కమ్మ కమ్మగా ఉంటాయి ఈ బజ్జీలు.
మొత్తానికి అయితే మా ఇంటి హోటల్ అమ్మకం మొదలైందండి. మరి నేను తీసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఉంటానండి, బాయ్.